హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ సమోసాని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక చిన్న స్పూన్ అంతా వామును వేసుకోవాలి. వామును వేయడం వల్ల మనకి సమోసా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. అందుకని ఆయిల్ వేయడం అసలు మర్చిపోవద్దు. పిండి కలుపుకునేటప్పుడు మనం ఆయిల్ని కొద్దిగా వేసుకున్నట్లయితే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా మెత్తగా పిండి కూడా ఉంటుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండి అనేది మనం కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా మరీ లూజ్గా కాకుండా పిండి అనేది మనం చపాతీ పిండిలాగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి అనేది ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఇందులోకి స్టఫింగ్ని రెడీ చేసుకోవాలి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని తీసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు అటుకులను కూడా వేసుకోవాలి. అటుకులు వేసిన తర్వాత మనం ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. మనం ఆల్రెడీ కొద్దిగా ఉప్పుని పిండిలో వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం తక్కువనే పడుతుందండి. తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని వేసుకోవాలి. అలాగే ఇందులోనే సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం చేసుకోవడానికి కూడా టైం తక్కువే పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి సాయంత్రం పూట ఇలా ట్రై చేసండి. ఈ ఆనియన్ సమోసా టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలా ఈ విధంగా మొత్తం గరం మసాలాలన్నీ ఈ ఉల్లిపాయ అటుకులకి పట్టేలాగా ఒకసారి రెండు మూడు సార్లు ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకున్నట్లయితే అంత బాగా వస్తుంది సమోసా అనేది. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మరలా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. చూసారా, ఇలా పిండి అనేది అవుతుంది. తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండల్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు చపాతీ చేయడానికి వీలుగా ఉండేటట్లుగా ఉండల్ని చేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత మనం చపాతీ పీటను తీసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్ద పెట్టుకొని చపాతీని చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ అనేది మరీ పలుచగా మరీ మందంగా కాకుండా ఈ సైజులో ఉంటే మనకి సరిపోతుంది. చపాతీ అనేది మరీ పలుచగా చేయడం వల్ల కూడా మనకి సమోసా అనేది అంత బాగోదండి. మందంగా చేయడం వల్ల చపాతీ మందంగా చేసి మనకి సమోసా అనేది మెత్తగా అవుతుంది. ఇలా చేసిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీన్ని కొద్దిగా ఒక నిమిషం పాటు వేడైన తర్వాత ఇలా ఒకసారి చపాతీని కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు ఇలా కాల్చుకున్నట్లయితే మనకి సమోసా అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకని ఇలా మరీ కలర్ వచ్చేలాగా కాకుండా ఒకసారి ఇలా వేసి వెంటనే తిప్పుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసుకొని సైడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి సమోసా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ మిగిలిపోయిన పార్ట్స్ మనం తీసుకొని నూనెలో ఫ్రై చేసుకున్నట్లయితే పిల్లలు చిప్స్ లాగా తినొచ్చు వాటిని. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కట్ చేసిన పార్ట్ని తీసుకొని ఈ విధంగా ట్రయాంగిల్ లాగా మలుచుకున్నట్లయితే మనకి సమోసా షేప్ అనేది వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఎంత పడితే అంత వేసుకొని ఈ పైన అంచులకి కొద్దిగా వాటర్ అద్దుకొని ఇలా ఒత్తుకున్నట్లయితే మనకి సమోసా అనేది షేపు కరెక్ట్గా వస్తుంది. పైన స్టఫింగ్ అనేది బయటకి రాకుండా ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలండి. ఇలా అయితే మనకి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాదు. చూసారా, ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి సమోసా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సమోసాలను వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ సమోసా అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ సమోసాని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. మనం ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ సమోసా రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.